నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు బ్రహ్మశ్రీ నిట్టల ఫణి భాస్కర శర్మ గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, ఈ మధ్య అందరూ tabelu ungaram పెట్టుకుంటున్నారు. tabelu ungaram పెట్టుకోవడం వల్ల మంచిగా కలిసి వస్తుంది, ఏదనుకుంటే అది అవుతుంది అనేసి అందరూ అంటున్నారు. ఎంతవరకు నిజం గురుగారు?
అంటే ఇక్కడ మీరు అన్నది కరెక్టేనండి. ఎందుకంటే ఇప్పుడు ఇళ్లల్లో కూడా ఒక గాజుది యాస్ట్రే లాంటిది పెట్టి దాంట్లో తాబేలు పెట్టి, మళ్ళీ ఆ తాబేలు ఎవరిని చూడాలి? ఇంట్లో వాళ్ళని చూడాలా, బయటకు చూడాలా, లేదా గుమ్మం వైపు పెట్టు, ఇవి రకరకాలైన సమస్యలు.
ఎటువైపు పెట్టుకోవాలి? అవును అవును,
కొంతమంది తాబేలు నూతిలో పెంచుకుంటున్నారు, స్విమ్మింగ్ పూల్లో పెంచుకుంటున్నారు. అయితే అసలు ఈ తాబేలు అన్న కాన్సెప్ట్ ఎక్కడి నుండి వచ్చింది? మీరు అన్నట్టు ఉంగరాలు కూడా వెండి ఉంగరాలు, బంగారపు ఉంగరాలు, తాబేలు పెట్టుకుంటున్నారు.
పెట్టుకుంటున్నారు.
మరి ఇవి పెట్టుకోవడం వల్ల డబ్బు వస్తుందా? ప్రాక్టికల్గా ఆలోచిస్తే తాబేలు అనేటువంటిది ఉభయచర జీవి, నీటిలోనూ నేలపైన కూడా బతకగలిగేటువంటి జీవి.
జీవి
అలాగే మీరు చూస్తే సాయిబాబా గుళ్ళలోనూ దత్తాత్రేయ స్వామి వారి గుళ్ళల్లోనూ తాబేలు ఉంటుంది.
ఉంటుంది.
మీరు గానుగాపురం వెళ్ళండి, కురువపురం వెళ్ళండి, లేకపోతే సాయిబాబా గుడి పాలరాతితో చేసిన తాబేలు ఆయన ఎదురుగుండా ఉంటుంది.
సాయిబాబా ప్రతి గుడిలో ఉంటూ ఉంటుంది.
అంటే ఏంటి, సాయిబాబా తాబేలు ఎక్కెళ్తాడా, లేకపోతే దత్తాత్రేయుడు తాబేలు మీద తిరుగుతాడా? కాదు. ఇప్పుడు వినాయకుడి వాహనం ఎలకండి అంటారు. ఉదాహరణకి వినాయకుడు ఎలక మీద కూర్చున్నాడంటే మనం ఏం అర్థం చేసుకుంటాం అంటే వినాయకుడు వాహనం ఎలక, ఆయన ఎలకెక్కి తిరుగుతాడు అని అర్థం చేసుకుంటాం. కానీ అందులో ఉన్న తత్వం ఏంటి అంటే సిద్ధి బుద్ధి సమేత వినాయకుడు అన్నాం. ఆయన ఒక రకమైనటువంటి సిద్ధిని అక్కడ ప్రకటన చేస్తున్నాడు. ఆయన శరీరం అంత బరువుగా ఉన్నా కూడా ఎలక మీద ఆయన కూర్చున్నాడు అంటే ఆ ఎలక పైన ఆయన శరీరం దూదిపింజలాగా మారింది. అదొక సిద్ధి. శరీరం బరువుని దూది కన్నా తేలిగ్గా చేసుకోగలిగేటువంటి సిద్ధిని ఆయన ప్రకటన చేస్తున్నాడు అని అర్థం. ఆ సిద్ధి అందరికీ లభిస్తుంది. దేనివల్ల అంటే మనం చేసేటువంటి ధ్యానాది కార్యక్రమాల వల్ల. అష్టాంగ యోగాలు అని చెప్పున్నాయి, ఇవన్నీ కూడా చేస్తే మనకి వస్తుంది. అలాగే దత్తాత్రేయ స్వామి వారి గుళ్ళో తాబేలు ఉంటుంది. ఇప్పుడు కొంతమంది ఏం చేస్తున్నారంటే గురుబలం పెరగాలి అంటే తాబేలు ఉంగరం పెట్టాలి, ఐశ్వర్య సిద్ధి కలగాలంటే tabelu ungaram పెట్టాలి. కాదండి, అసలు అందులో ఉన్న కాన్సెప్ట్ అది కాదు. మరో అనిల్ అంబానీ లేకపోతే మన దేశంలోనూ రాష్ట్రంలోనూ ప్రపంచంలోనూ ఉన్నటువంటి కుబేర్లందరూ కూడా మరి ఉంగరం పెడితే వాళ్ళు ఐశ్వర్యవంతులు అవుతారనుకుంటే వాళ్ళ చేతికి 15 ఉంగరాలు ఉండాలి. ఒక్కో వేలికి 4 ఉంగరాలు మినిమం ఉండాలి వాళ్ళ దగ్గర ఉన్న డబ్బుకి. మరి అటువంటి ప్రపంచ కుబేర్లు ఎవరు కూడా మరి వాళ్ళ తాబేలు పెంచుకోలేదు, వాళ్ళ ఇంట్లో ఎక్కడ తాబేళ్ళు ఉండవు, గాజు తాబేళ్ళు అవి ఉండవు. మళ్ళీ ఇంకో కాన్సెప్ట్ ఏంటంటే తాబేలు మనమెంపు చూస్తే ఒక ఫలితం, బయటికి చూస్తే ఒక ఫలితం. అసలు తాబేలు అనేటువంటిది అది మంగళకరమైనటువంటివి జంతువు.
అది ఏ కండిషన్లో అయినా బతుకుతుంది. ఇంకోటి ఏంటి, అతి తక్కువగా శ్వాస తీసుకునేటువంటి జంతువు. మీరు గమనించండి, మన యోగాలో కూడా శ్వాస మీద ధ్యాస అంటారు. తక్కువ శ్వాస తీసుకుంటే ఎక్కువ కాలం జీవిస్తాడు మనిషి. కుక్క ఎక్కువ శ్వాస తీసుకుంటుంది అంటే అలా ఎక్కువ సార్లు గాలి పైకి కిందకి వదులుతుంది, తక్కువ కాలం బతుకుతుంది.
అవును.
తాబేలు తక్కువ శ్వాస తీసుకుంటుంది, ఎక్కువ కాలం బతుకుతుంది. దీర్ఘకాలమైనటువంటి స్థితి దాన్ని. అలాగే మనకి భగవంతుడికి భక్తుడికి మూడు రకాలైనటువంటి న్యాయాలు ఉంటాయండి. కూర్మ కిషోర న్యాయము అంటారు, అలాగే మార్జాల కిషోర న్యాయము అంటారు, మర్కట కిషోర న్యాయము అంటారు. అంటే ఏంటి? కూర్మ కిషోరము, ఒక భక్తుడు భగవంతుడు ఉన్నారు. ఆ భగవంతుడు భక్తుడిని ఎలా కాపాడుతాడు ఇనీషియల్ స్టేజ్లో అంటే, ఒక తాబేలు తన పిల్లని ఎలా కాపాడుతుందో అలా కాపాడుతాడు. తాబేలు పాలకొల్లులో ఉంది, దాని పిల్ల వైజాగ్లో ఉంది. ఆలోచనల ద్వారా ఆ పిల్లని కాపాడుకుంటూ ఉంటుంది. తాబేలుకి ఆ శక్తి ఉంది. ఇక్కడ ఉన్నా ఎక్కడ ఉన్నా దాని పిల్లని అలా ఆలోచనల పరంపర ద్వారా కాపాడుతుంది. దాన్ని కూర్మకిషోర న్యాయం అన్నాను. అంటే భక్తి ప్రారంభ సమయంలో భగవంతుడు తన భక్తుణ్ణి ఎక్కడున్నా తన ఆలోచనల తరంగాల ద్వారా కాపాడుకుంటూ ఉంటాడు. ఒక గురువు తన యొక్క శిష్యుణ్ణి అలాగే కాపాడుకుంటూ ఉంటాడు. శిష్యుడు తన ఎదురుగుండానే ఉండక్కర్లా, ఆలోచనల యొక్క తరంగాల ద్వారా అందుకనే దత్తాత్రేయుడి గుళ్ళోనూ సాయిబాబా గుళ్ళోనూ తాబేళ్లు ఉంటాయి. ఎందుకు ఇక్కడ భక్తుడికి భగవంతుడికి కూర్మకిషోర న్యాయం ఉంది కాబట్టి ఆయన అలా కాపాడుతున్నాడయ్యా, ఆయన యొక్క తత్వం అది అని చెప్పి మనం గుర్తుపెట్టుకోవడానికి వినాయక తత్వం అది అని ఎలకను చూపెడతారు. ఇప్పుడు మార్జాల కిషోర న్యాయం అంటే భక్తుడు కొంత పెరిగి పెద్దవాడయ్యాడు, కొంత తెలివితేటలు అవి వచ్చినా కూడా ఇంకా భగవంతుడిని పట్టుకోగలిగేటువంటి శక్తి అతనికి రాదు. భగవంతుడే పిల్లి ఏం చేస్తుంది, మార్జాలం అంటే పిల్లి తన పిల్లల్ని నోట్లో ఖర్చుకొని ఎక్కడ సేఫెస్ట్ ప్లేసో అక్కడ పెట్టుకుంటుంది. భగవంతుడు కూడా అంటే తన భక్తుడిని పట్టుకుని నోటితో గరుచుకుని తీసుకెళ్ళి అక్కడ పెడతాడు. దాన్ని మార్జాల కిషోర న్యాయం అన్నారు. మర్కట కిషోర న్యాయంలో అంటే పూర్తిగా పరిణితి చెందినటువంటి భక్తుడు ఏం చేస్తాడంటే భగవంతుడినే పట్టుకుంటాడు. కోతి ఎప్పుడు తన పిల్లల్ని పట్టుకుని ఉరకదు చెట్లు, ఆ కోతి పిల్లే పట్టుకుంటుంది తల్లిని, అది పడిపోకుండా గట్టిగా పట్టుకుంటుంది, తల్లి ఇంక పట్టుకోకుండానే ఉరుకుతూ ఉంటుంది. అది మర్కట కిషోర న్యాయం. మూడు రకాలైనటువంటి న్యాయాల్లో భగవంతుడు భక్తుడిని అనుగ్రహిస్తాడు. మరి ఇప్పుడు ఈ ఉంగరం పెట్టుకుంటే డబ్బు వస్తుంది అనుకుంటే దానిలో ఉన్న తత్వం అది. తాబేలు ఎందుకు కనపడాలి? గురువు యొక్క అనుగ్రహం ఈ విధంగా కలుగుతుంది, గురువు పాదాలు అలా పట్టుకో అని చెప్పడానికి సింబాలిక్గా మనం పెట్టుకున్నటువంటిది అది.
అవును.
అంతేగాని tabelu ungaram పెట్టుకుంటే డబ్బు వస్తుందంటే రేపు అన్నాడు పిల్లిని పెంచుకుంటే డబ్బు వస్తుంది అంటాడు, కోతిని పెంచుకుంటే డబ్బు వస్తుంది అంటాడు.
మరి ఇవన్నీ పెంచుకుంటే డబ్బు కాదు, ఉన్న డబ్బు అంతా వాటికి పెట్టాలి మనం. కాబట్టి నిజంగా మన దగ్గరికి డబ్బు రావాలి అని అనుకున్నప్పుడు, భగవంతుడు మనకి ఇవ్వాలి అనుకున్నప్పుడు కొబ్బరికాయలోకి నీళ్లు ఎలా చేరతాయో అలా చేరుతుంది డబ్బు. మన దగ్గర నుండి డబ్బు వెళ్ళిపోవాలి అని రాసిపెట్టుంది. కరిమింగిన వెలగపండులాగా ఒక ఏనుగు వెలగపండుని తిన్నప్పుడు దాంట్లో గుజ్జు ఎలా అయితే తీసేసుకుంటుందో అలాగే డబ్బు పోతుంది. ఉంగరాలు పెట్టుకుంటే డబ్బు నిలవదు. అయితే ఇక్కడ ఉన్నటువంటి విషయం ఏంటి అంటే, అది ఆ భగవంతుడు భక్తుడిని ఎలా కాపాడతాడు, ఒక గురువు శిష్యుని ఎలా కాపాడతాడు. కాబట్టి ఆ విధంగా మనం ఆ తాబేలును చూడాలి తప్పితే ఉంగరాలు పెట్టుకోవడం వల్ల ఏం డబ్బులు నిలబడవు.
తాబేలు మంగళకరం, శుభసూచకం అంతవరకు
శుభసూచకం. ఉభయచర జీవి ఎటువంటి పరిస్థితుల్లోనైనా సరే బతకగలుగుతుంది.
బతకగలరు.
ఆ విషయాన్ని మనం స్ఫురణకి తెచ్చుకోవాలి. ఏదైనా ఇప్పుడు దత్తాత్రేయ స్వామి వారు అదే అంటారు, ఒక మిడతర నాకు గురువు, అలాగే ఇంకొక చిన్న జీవి నాకు గురువు. ప్రతి దాంట్లోనూ అది చేసేటువంటి పనులను బట్టి నేను దాన్ని గురువు కింద స్వీకరించానంటారు. అలాగే మనం కూడా జీవితంలో ఇవన్నిటిని అలవర్చుకుని వెళ్ళాలి, కానీ తత్వాన్ని తీసుకోవాలి.
ఆ తత్వం మనం తీసుకోవాలి, అలవాటు చేసుకోవాలి.
కానీ మన వాళ్ళు ఏం చేస్తున్నారు, లక్ష్మీదేవి క్షీరసాగరంలో ఉంటుంది, అందుకని ఆ సముద్రంలో పెరిగే గవ్వలు లక్ష్మీ గవ్వలని పేరెట్టి ఇంట్లో పెట్టుకుంటున్నారు.
లక్ష్మీ గవ్వలు దేవుడి రూమ్లో పెట్టుకుంటున్నారు.
మరి దేవుడి రూమ్లో, ఎందుకంటే లక్ష్మీదేవి క్షీరసాగరంలో ఉంటుంది కదా, అందుకని పాలు నైవేద్యం పెట్టాలి, పాయసం చేయాలి, గవ్వలు ఇంట్లో పెట్టుకోవాలి. మరి అదే సముద్రంలో తిమింగలాలు, ఈ నీటి గుర్రాలు, నీటి ఏనుగులు ఇవన్నీ ఉంటాయి కదా, మరి అవి ఎందుకు పెట్టుకోడు? అవి లక్ష్మీదేవి ఉండే సముద్రంలోనే ఉంటాయి కదా. మరి ఇవన్నీ మనం ఈ మధ్యన మనం పక్కదోవ పడుతూ ఉన్నాం. మన ధర్మం, మన శాస్త్రం ఇవేవి చెప్పలేదు. లక్ష్మీదేవి ఎక్కడ నివాసం ఉంటుంది అని చెప్పారు అంటే శుచి శుభ్రత ఉన్నటువంటి చోట్లో ఉంటుంది. అంతేగాని ఆవిడకి ఇష్టమైనవన్నీ మన ఇంట్లో పెట్టుకుంటే ఆవిడ ఏం ఉండదు, ఆవిడ ఏం ప్రలోభాలకు లోనయ్యేటువంటి ఆవిడ కాదు.
మనిషి మనిషి కాదు కదా అమ్మవారు.
ఆవిడ గొప్ప జ్ఞానులు వాళ్ళందరూను. ఇలా ప్రలోభాలకు లోనైతే వాళ్ళు దేవుళ్ళు అవ్వరు కదా.
అవ్వరు కదా.
కాబట్టి ఇవన్నీ మనం దృష్టిలో పెట్టుకుని
అంటే మన మనిషి బుద్ధి మనం అనుకుంటున్నాం అంతే.
అంతే కదండి. ఇప్పుడు అవే సముద్రంలో తిమింగలాలు, నీటి గుర్రాలు, పీతలు, చేపలు అన్నీ ఉంటాయి.
అంతే
మరి ఆ చేపలను మనం తినేస్తున్నారు వీళ్ళు చాలామంది.
ఉంటాయిగా మరి.
లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలంటే మరి చేపలను పెంచుకోవాలి. అదే కాన్సెప్ట్ తీసుకొచ్చి అక్వేరియానికి పెట్టారు.
పెట్టారుగా.
అసలు ఇంట్లో అక్వేరియం ఎందుకంటే పెంచుకోవడం, కానీ తీసుకొచ్చి పెట్టారు. ఇలా రకరకాలుగా ఉన్నారు. అయితే ఏంటంటే కష్టే ఫలి, కష్టే ఫలి.
ఇంట్లో ఇప్పుడు అన్ని జంతువులు పెంచేస్తున్నారు కదా గురుగారు.
అదే కొంతకాలం అయ్యాక అదే అయిపోయింది.
పిల్లి పెంచుతున్నారు, చేపలు పెంచుతున్నారు.
ఉన్న వాళ్ళకి అన్నం పెట్టట్లేదు, ఈ జంతువుల పేరు అన్న ఇవన్నీ తగిలేస్తారు.
మారిపోతుంది లైఫ్ అని.
మార్పు రావాలి. ఇవన్నీ కూడా కష్టపడితేనే డబ్బు వస్తుంది, డబ్బు నిలబడుతుంది అన్న తెలియాలి. ఉంగరాలు పెట్టుకుంటే డబ్బు రాదు, రంగురాళ్ళు పెట్టుకుంటే డబ్బు రాదు, జాతకం మారదు, ఎప్పుడు కూడా జాతకం మారదు.
ఎంత సృష్టి స్థితి లయాలకి సంబంధించినటువంటి సంకల్ప శక్తి స్వరూపమే దత్తాత్రేయ స్వామి వారు. అటువంటి దత్తాత్రేయుడు ఏదైనా ఒక కర్మ ఫలితాన్ని మార్చేటప్పుడు ఆయా కర్మలను బట్టి మార్చాడు కానీ ఆయన ఇష్టారాజ్యంగా ఏది మార్చలేదు. మీరు శ్రీపాదవల్లభ చరితామృతాన్ని కానీ లేదా శ్రీ గురు చరిత్ర కానీ చూస్తే కర్మ ఫలితాల్ని ఆయన అనుభవింపజేశాడు, కర్మ ఫలితాల్ని ఆయన బ్యాలెన్స్ చేసుకుంటూ వచ్చారు కానీ ఎక్కడ ఏది తీసేయలేదు. కాబట్టి ఆ విషయాలు మనందరం కూడా దృష్టిలో పెట్టుకోవాలి, చేయాలి.
కర్మను తగ్గించుకునే ప్రయత్నం చేయాలి, పుణ్యం చేస్తూ.
అది ఎలా వస్తుంది? దానం ఇవ కలో యుగే, కలియుగంలో దానం చేయడం వల్ల మన పాపం పోతుంది అన్నాడు. కాబట్టి దానమే చేయాలి.
ఓకే గురుగారు, చాలా మందికి కొంచెం ఐడియా అన్న వచ్చి ఉంటుంది ఈ వీడియోతో. నమస్తే.